దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేయుచున్నాను. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. దేవుడు మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టారు. ఇదంతయు ఆయన కృపా కనికరమే. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినము దేవుని వాగ్దానం గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, సాత్వికము, ఆశానిగ్రహము. దేవుని యొక్క వాక్యంలో చెప్పబడిన విధంగా ఒక రక్షించబడిన విశ్వాసి, దేవుణ్ణి మరి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయనలో ఎదుగుతున్నటువంటి విశ్వాసి ఆత్మఫలాలు ఫలించాలి అని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి నీవు ఆత్మీయ ఫలము ఫలించుచున్నావా? ఈ గుణలక్షణాలన్నీ నీలో కనుక ఉంటే నీవు ఆత్మీయ ఫలం ఫలించినట్టే. నీ జీవితంలో, నీ ఇంటిలో ప్రేమ, సంతోషము, సమాధానం అనేది ఉందా? ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, ఏదైనా మరి మీ ఇంట్లో భేదాలు కలిగినప్పుడు దీర్ఘశాంతం వహిస్తున్నావా? మరి ఏం చేస్తున్నావు? మరి నీలో దురాశలు ఎక్కువైపోయినాయా? గమనించుకోండి. ఒకవేళ మీలో కనుక ప్రేమ, సంతోషము, సమాధానం, ఆశా నిగ్రహం, దయాళుత్వం, సాత్వికం అనేవి లేకుంటే మీరు ఆత్మీయ ఫలం ఫలించినట్టే. అంటే ప్రభువును దుఃఖపెడుతున్నట్టే, ప్రభువును బాధ పెడుతున్నట్టే. మరి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఎంతో బాధ పెట్టారు. వారి జీవితము కారు ద్రాక్ష వలె ఉండింది. అందుచేత అనేక మంది భక్తులను పంపించి హెచ్చరించినను విననప్పుడు వారిని శిక్షించాడు, గద్దించాడు, నశింపజేశాడు. మరలా ప్రార్థించినప్పుడు వారిని కనికరించాడు. మరి ఒకవేళ నీ జీవితంలో కనుక ఆత్మఫలము ఫలించకపోతే నీలో శరీర కార్యాలు చోటు చేసుకుంటాయి. మీలో భేదాలు, అసూయలు, ద్వేషాలు, కపటం అన్నీ పెరుగుతాయి. మీ ఇంట్లో మరి ఈ విధంగానే ఉందా? సమస్యలు ఉన్నాయా? అపవిత్రత ఉందా? భేదాలు, అసూయలు, కోపాలతో మీరు మీ ఇంట్లో మరి సమాధానం లేకుండా, ఒకరికి ఒకరికి మంచి సంబంధాలు లేకుండా ఉన్నారా? అయితే మీరు దేవుని కొరకు ఫలించలేనట్లే. మరి కనుక ఈ రోజున దేవుని కొరకు నువ్వు ఆత్మీయ ఫలం ఫలించకపోతే నీవు నీ జీవితం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల వలె మరి నీవు శిక్షించబడతావా? కనుక అదెంత మాత్రం సరి కాదు. మరి ఆనాడు ఏలీ కుమారుల వలె మరి నశించిపోవడానికి మనకేమాత్రం ఇష్టం లేదు. అపవిత్రమైన కార్యాలు చేసిన ఏలీ కుమారులు నశించిపోయినారు. కానీ దానియేలు, దావీదు లాంటి భక్తులు దేవుని కృపను పొందుకున్నారు. ఆత్మ ఫలములు ఫలించి ప్రభును మయపరిచినారు. ఈరోజు నీవు మయపరుస్తావా దేవుణ్ణి?
మరి ఆత్మఫలం ఫలిస్తావా? శరీర కార్యాలు నీలో నుంచి తొలగించుకుంటావా? అయితే గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా నిన్ను దీవిస్తాడు. అటువంటి కృపతో నిన్ను దీవించి నిన్ను, నీ కుటుంబమును, నీ వ్యక్తిగత జీవితమును ప్రభువులో ఫలింపజేయునుగాక. ప్రార్థన. ప్రేమల మా తండ్రి, నీకు స్తోత్రములు. ఇగో నీ బిడ్డలని ఆత్మీయ ఫలము ఫలించుటకు నీ కృప దయచేయండి. వీరిలో ఉన్న శరీర కార్యాలను మరి నశింపజేసిన ఆయన నీ ఆత్మతో నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.